ఈ ఎపిసోడ్లో కంటి చూపు మెరుగు అవ్వడానికి పాటించాల్సిన సూచనలు తెలుసుకుందాము. నార్మల్గా కంటి చూపు మెరుగవడానికి సమతుల్యమైన ఆహారం చాలా అవసరము. సమతుల్య ఆహారము అంటే న్యూట్రియంట్ బ్యాలెన్స్ డైట్ అంటే మన కంటికి వైటమిన్ ఏ, సి, ఈ చాలా ఉపయోగకరము. వైటమిన్ ఏ ఆకుకూరల్లో మెంతి కూర, మునగాకు కూర, పాలకూర ఎక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే కంటి చూపు మెరుగు అవుతుంది. పండ్లలో నారింజ, స్ట్రాబెర్రీ, మామిడి పండు, ఆమ్లాలో వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి మన కంటి కండరాలకి పటుత్వం అనేది ఏర్పడుతుంది. మరియు vitamin omega three fatty acid చేపల్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి కంటి పొడి పారకుండా అంటే డ్రైనెస్ రాకుండా, కంటి డ్రైనెస్ రాకుండా చూస్తూ ఉంటుంది. సో మనము ఇంకా ఆ కాయగూరలు చూసుకున్నట్లయితే క్యారెట్, స్వీట్ పొటాటో మరియు గుమ్మడికాయల్లో బీటా క్యారోటిన్ ఎక్కువ ఉంటుంది. అది మన కంటి రక్త కణాలని చాలా ఉపయోగకరము. సో మనము ఎక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే రక్త ప్రసరణ ఎక్కువ అయ్యి కంటి చూపు మెరుగవుతుంది. కంటి చూపుకి మెరుగవడానికి eye exercises, eye care exercises చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ట్వంటీ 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 రూల్ అనేది పాటించాలి. ట్వంటీ ప్రతి అంటే వీలున్నప్పుడు ట్వంటీ మినిట్స్ ట్వంటీ అడుగుల దూరంలో నిట్టూరుగా అలాగే ఇరవై సెకండ్స్ అట్లా చూసినట్లయితే కంటి చూపు మెరుగవుతుంది.